Simhachala Shri Varaha Lakshmi Nrusimha Swamy దేవస్థానంలో ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్ శ్రీనివాసమూర్తి ఈరోజు ఆలయ పరిసరాల్లోని వర్ష ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా భక్తులు క్యూ లైన్లో వర్షాలు, ఎండలకు తగ్గట్టుగా ఆలయ స్థానాచార్యులు, వైష్ణవ స్వాములతో చర్చించి షెడ్లు ఏర్పాటు చేయవలసిందిగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీనివాసరాజును ఈవో ఆదేశించారు. వర్షాల కారణంగా భక్తులు ఇబ్బందులు పడకుండా ఎక్కడికక్కడ సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. భక్తులు స్వీకరించే ఉచిత ప్రసాదాల నాణ్యతను తనిఖీ చేశారు. నాణ్యత బాగుందంటూ భక్తులు చెప్పడంతో ఈవో శ్రీనివాసమూర్తి సంతృప్తి వ్యక్తం చేశారు. ఉచిత ప్రసాదం వద్ద గల సేవా వాలంటీర్లకు పలు సూచనలు చేశారు. భక్తుల సౌకర్యార్థం దక్షిణ రాజగోపురం వద్ద డొనేషన్ కౌంటర్, ఆర్జిత సేవలో పాల్గొన్న భక్తులకు ప్రసాదాల వితరణ, పుస్తక విక్రయ కేంద్రం, స్వామివారి నివేదనకు అవసరమగు నిత్యావసర వస్తువుల స్టోర్ ఏర్పాటు అంశాలపై ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీనివాసరాజుకు త్వరితగతిన పూర్తి చేయాలని ఈవో ఆదేశించారు. వనమహోత్సవంలో భాగంగా స్వామివారి కృష్ణాపురం గోశాలనందు మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈవో వెంట స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్, ప్రధానార్చకులు శ్రీనివాసాచార్యులు, ఆలయ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీనివాసరాజు, ఆలయ సహాయ కార్యనిర్వహణాధికారి నక్కా ఆనంద్ కుమార్ తదితరులున్నారు.